నమస్తే అండి, మన journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు ఎవరైతే ఈ అమ్మ కథ వింటారో వాళ్ళకి నిజంగా అదృష్టం పట్టబోతుందండి. అంటే ఇలాంటి ఒక వీడియో మనకి ఎలాంటి ఒక కారణం లేకుండా మన కంట ముందు కనిపించనే కనిపించదు. ఇంకా అద్భుతమైన ఒక వారాహి అమ్మవారి కథ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. ఈ కథని పూర్తిగా వినండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా చాలామంది అండి వారాహి అమ్మవారి గురించి వాళ్ళకి పరిచయం చేసిన తర్వాత చాలామంది అక్క మాకు అమ్మవారు కనిపించారక్క, అమ్మవారిని తలుచుకున్నాను, నాకు అద్భుతం జరిగింది అని చెప్పి ఎంతోమంది మంచి మంచి విషయాలని మనకి షేర్ చేస్తూ ఉన్నారండి. ఇది అక్షరాల నిజమండి. వారాహి అమ్మవారిని తలుచుకొని మన పూజలో పెద్ద పెద్ద పునస్కారాలు చేయాల్సిన అవసరం లేనే లేదు. మనం చాలామందికి కూడా ఇంకొక డౌట్ అనేది ఉందండి, అక్క అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ లేకపోతే ఎలా చేయాలి అని. మనం నిజంగా అమ్మవారిని మనసులో తలుచుకున్నా కూడా ఇప్పుడున్న రోజుల్లో అమ్మవారు పలకడం అనేది జరుగుతుందండి. అలా పలికి నిజంగా ఎంతోమంది భక్తులకి వారాహి అమ్మవారు కరుణించారండి. అంటే వాళ్ళ కోరికలను తీర్చారనమాట. అంటే ఒక చిన్న దీపాన్ని వెలిగించానక్క, మా ఇంట్లో అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, నేను ప్రమిదతో అమ్మవారికి దీపాన్ని నెయ్యితో దీపాన్ని వెలిగించానని. కొంతమంది అయితే అండి నాకు ఇలా దీపం కూడా వెలిగించడానికి కుదరలేదు, నాకు ఒక అవసరం అనేది వచ్చింది, అవసరం వచ్చినప్పుడు నేను అమ్మవారిని మనసులో తలుచుకున్నాను, మీరు చెప్పిన మంత్రాలు ఈ పరిహారాలు కూడా నేను చేయడానికి కుదరకపోయినా అమ్మవారి పేరు మటుకు నేను అనుకున్నానక్క, ఆ విషయం అనేది జరిగింది సక్సెస్ఫుల్గా అని ఎంతోమంది మంచి మంచి విషయాలు తెలియజేస్తున్నారండి. అలాగే ఈరోజు అండి వారాహి అమ్మవారి దయ వల్ల ఒక కుటుంబంలో జరిగిన ఒక అద్భుతాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళదామండి. ఒక ఊర్లో అండి ఇట్లాగా అది నిజంగా ఒక ఫ్యామిలీలో జరిగిన ఒక విషయం అండి. అంటే ఒక ఆయన మలేషియాలో పనిచేస్తూ ఉన్నారండి. ఆయన మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు, హస్బెండ్ వైఫ్ కూడా. ఎప్పుడు కూడా మనకి రెగ్యులర్గా మెసేజెస్ పెడుతూ ఉంటారు, అక్క వారాహి అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టం, మీరు అమ్మని పరిచయం చేసిన తర్వాత మాకు అద్భుతాలు జరిగాయని. ఒకరోజు అండి వాళ్ళు పంపించిన మెయిల్ అనేది చదవడానికి ఒక 10 మినిట్స్ అన్న పట్టిందండి. అంటే అంత పెద్ద మెయిల్ పంపించారనమాట. ఏంటి అని అంటే అండి, అతను మలేషియాలో వర్క్ చేస్తూ ఉన్నారు. అతనికి మంత్లీ అంటే 3 lakhs salary అండి. అంటే 3 లక్షలు శాలరీ అనమాట అతనికి. ఇంకా వాళ్ళ కంపెనీలో అండి నిజంగా ఇట్లాగా రెగ్యులర్గా వెళుతూ ఉండేవారు. చక్కగా మంచి శాలరీ వస్తుంది, లైఫ్ అనేది హ్యాపీగా ఉంది అని చెప్పేసి అనుకున్న సమయంలో ఏమైంది అని అంటే, వాళ్ళ ఆఫీసులో వచ్చేసి వాళ్ళకి ప్రాఫిట్ అనేది తగ్గటం వల్ల వీళ్ళ శాలరీ కూడా తగ్గిందండి. అంటే 3 లక్షల నెలలా వచ్చే ఆయనకి నెలకి 1,00,000 రూపాయలు మాత్రమే శాలరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాంటి శాలరీ తగ్గిన తర్వాత వాళ్ళకున్న కమిట్మెంట్స్లు ఇబ్బంది పడుతూ ఉన్నాము, కమిట్మెంట్స్ అన్నీ కూడా మేము తీర్చుకోలేకపోతున్నాము అని చెప్పేసి ఆఫీస్కి వెళ్ళి అడిగేవాళ్ళం అక్క. అడిగినప్పుడు ఆఫీస్లో కూడా వచ్చే నెల నుంచి వేస్తారు, లేదంటే కొంచెం ప్రాఫిట్ లాస్లో ఉంది, ప్రాఫిట్ అనేది రావటం లేదు, అందువల్ల మీ శాలరీ ఎక్కడికి పోదు, మీకు ఇప్పటికీ ఈ 1 lakh salary మటుకే ఇస్తారు, వెయిట్ చేయండి అని చెప్పి. ఇంకా అప్పటి వాళ్ళు ఎదురు చూసారండి. సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, వాళ్ళకి శాలరీ అనేది రాలేదండి. అంటే 1 lakh మటుకే వస్తూ ఉంది. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఇంక ఈ శాలరీతో మనం సర్దుబాటు చేసుకోలేము అంటే అండి, అతనికి ముందు వచ్చే 3 lakhs వచ్చినప్పుడు అతను 1 lakh వచ్చే ఒక 2 lakhs ఇంట్లో ఉంచుకొని 1 lakh ఏమో వాళ్ళ అమ్మ వాళ్ళకి పంపిస్తూ ఉండేవాడు అనమాట. అలాగా అతనికి శాలరీయే 1 lakh వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోయాడు. అందువల్ల ఆ ఉద్యోగాన్ని మానేసి అతను నిజంగా వాళ్ళ ఇండియాకి వచ్చేసారండి. ఇంకా ఆ శాలరీ రానే రాదు, వీళ్ళు ఇలాగే చెబుతూ ఉంటారు, 2 సంవత్సరాలు అయిపోయింది, 3 సంవత్సరాలు అయిపోయింది, రానే లేదనేసరికి ఇండియా వచ్చేసారనమాట. ఇంకా అక్కడైనా సరే అట్లీస్ట్ కనీసం ఒక బిజినెస్ అయినా చేసుకుందామని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్న రమ్మనేసరికి వాళ్ళు ఇండియాకి రావడం అనేది జరిగింది. అక్కడండి వాళ్ళు ఇండియాలో ఏదో ఒక చిన్న బిజినెస్ పెట్టుకొని చేస్తూ ఉన్న సమయంలో వాళ్ళకి అమ్మవారు చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనకి అవసరమో మనకి రావాల్సిన కష్టపడి సంపాదించిన డబ్బు అనేది ఎప్పటికైనా సరే మన దగ్గరికి వస్తుందండి. అతనికి 90 లక్షల రూపాయలండి నిజంగా బ్యాలెన్స్ ఉండిపోయింది ఆఫీస్లో. అంటే 3 సంవత్సరాలుగా అతనికి రావాల్సిన వడ్డీ, పిఎఫ్ కానీ, శాలరీ బ్యాలెన్స్ కానీ, ఇంకా ఇంక్రిమెంట్ కానీ ఏదైనా సరే అతనికి ఒక 90 lakhs అనేది తనకి ఒకే అమౌంట్ తన అకౌంట్లో పడడం అనేది జరిగిందండి. ఎందువల్ల అనంటే వాళ్ళ వైఫ్ అండి ఎప్పుడు కూడా వరాహి అమ్మవారిని తలుచుకుంటూ, అక్క మీరు చెప్పారు కదా వజ్రఘోషం అనే మంత్రం ఎంత బాగా ఉపయోగపడింది, అమ్మవారు మాకు ఎంత బాగా సహాయం చేశారు అని అంటే ఇలాంటి ఒక అద్భుతం అనేది మా జీవితంలో జరిగిందక్క. మాకు నిజంగా 90 లక్షల రూపాయలు అనేది అకౌంట్లోకి రావడం అనేది అమ్మవారి దయ వల్లే. వాళ్ళ ఆవిడ చెప్పారంటండి ఇలాగా తను హస్బెండ్కి, నేను అమ్మవారిని తలుచుకుంటూ ఉండేదాన్ని రోజు కూడా ఒక 5 నిమిషాల దగ్గర నుంచి 10 నిమిషాల వరకు కూడా వజ్రఘోషం వజ్రఘోషం అని చెప్పేసి అమ్మవారిని తలుచుకోవడం, అమ్మవారి వారాహి ముద్రని కూడా మనం తెలియజేసామండి మన వీడియోలో. అలాగే ఎంతోమంది మంచి రిజల్ట్ని పొందారు. అలాగే ఈవిడ కూడా ఆ వారాహి ముద్రను ఒక 5 నిమిషాలు వేస్తూ వజ్రఘోషం అని అనుకునేదాన్నక్క నిజంగా. అందువల్ల ఏమో నాకు ఇలాంటి ఒక అదృష్టాన్ని అమ్మవారు కల్పించారు. అసలు మేము మర్చిపోయాం ఆ డబ్బుల గురించి. వాళ్ళు ఇలాగే చెబుతూ ఉంటారు, మనం గట్టిగా వాళ్ళ దగ్గరికి ఆఫీస్లో కూడా వెళ్ళి అడగలేము అని చెప్పేసి ఆశ వదులుకున్న టైంలో అండి నిజంగా వాళ్ళకి ఒక మెయిల్ వచ్చిందండి. ఇలాంటి ఒక అమౌంట్ అంటే ఇన్ని డాలర్స్ మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వబోతున్నాయి అని చెప్పి దగ్గర దగ్గర మన ఇండియన్ మనీకి 90 lakhs అండి అమౌంట్ అనేది క్రెడిట్ అయ్యిందక్క. అసలు అమ్మవారు నిజంగా ఉన్నారు, ఇలాంటి ఒక అద్భుతం అనేది మాకు చూపిస్తారని అనుకోలేదు అని చెప్పేసరికి అసలు మా మాటలతో చెప్పలేమండి అమ్మవారు చూపించే అద్భుతాలు ఎలా ఉంటాయి అనేది. నిజంగా మన నమ్మకమే మనల్ని కాపాడుతుంది. నేను పెద్దగా ఫారెన్లో ఉండటం వల్ల అమ్మవారికి కూడా ఎక్కువగా పూజలు చేయలేదు. నేను అమ్మవారిని ఇలా మాత్రమే నేను పూజ చేసుకునేదాన్ని, వీలైనప్పుడు దీపారాధన చేసేదాన్ని. లేదనుకుంటే కనుక నేను వారాహి అమ్మవారి మంత్రాన్ని వజ్రఘోషం అనే మంత్రం మాకు చాలా బాగా పనిచేసిందక్క. మాకు రావాల్సిన మనీ అనేది మా దగ్గరికి రావటం, జీవితంలో ఇండియాలోనే మా అయిన వాళ్లతో అంటే అమ్మా నాన్నతోటి ఇండియాలోనే సెటిల్ అవ్వాలి అని మాకు రాసిపెట్టి ఉందనుకుంటాం. మేము ఎక్కడో ఫారెన్లో ఉండి తల్లిదండ్రులకి దూరంగా ఉండడం అనేది ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. అలాంటిది మాకు మనీను వచ్చింది, ప్లస్ మాకు ఇండియాలోనే ఒక బిజినెస్ని చూసుకొని అక్కడే సెటిల్ అయ్యేలాగా అమ్మవారు మాకు ఇలాంటి ఒక మంచి దారి చూపిస్తారని మేము అనుకోలేదు అని చెప్పి వాళ్ళు మెసేజ్ పెట్టినప్పుడు చాలా అద్భుతం అనిపించిందండి. అలాంటి ఒక అదృష్టం అనేది మీ అందరి జీవితాల్లో కూడా ఖచ్చితంగా జరుగుతుందండి. మీకు ఎలాంటి ఒక కష్టం వచ్చినా కూడా అమ్మవారిని పూర్తిగా నమ్మండి. నమ్మి ఇలాగ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు రోజు కూడా మీరు అనుకుంటూ ఉండండి. మీకు కూడా మంచి మంచి రిజల్ట్ అనేది అమ్మవారు చూపిస్తూ ఉంటారండి. ఇవి ఒట్టి మాటలు కాదండి, అమ్మవారు స్వయంగా చూపిస్తున్న అద్భుతాలండి. అందువల్ల ఇలాంటి విషయాలలో మనం ఏమాత్రమూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇలాగే మనకి ఏదైనా ఒక నష్టం వస్తుందనో ఏదైనా భయపడుతూ ఉన్నా కూడా అమ్మవారు ఖచ్చితంగా దిగొస్తారండి మన కష్టాలన్నీ కూడా తీర్చడానికి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.